ఏంది మామ ఒక సీటు కూడా ఖాళీ లేదు.
వీళ్ళందరినీ మాయం చేసే మ్యాజిక్ ఉంటే బాగున్ను.
నా దగ్గర కేజీ మ్యాజిక్ ఉంది. జీవి మాల్లో ఆషాఢం కేజీ సేల్.
జీవి మాల్ ఆషాఢంలో కేజీ సేల్ అంట.
మహిళలకు షాపింగ్ తో మగాళ్ళకి సీట్లు ఫ్రీ అయినరా.
ఏవండి, జీవి మాల్కి వచ్చేయండి షాపింగ్ బ్యాగులు మోయడానికి.
జీవి మాల్ చలో చలో కిలో కిలో.
నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఆగస్టు 15వ తేదీ నుండి ఆంధ్రప్రదేశ్లో దాదాపుగా 100 అన్నా క్యాంటీన్లు ప్రారంభం కాబోతున్నాయి. మరి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి రేపు అధికారికంగా గుడివాడలో ప్రారంభించబోతున్నారు అన్నా క్యాంటీన్ని. మరి వైఎస్ఆర్సీపీ అన్నా క్యాంటీన్ మీద చాలా తీవ్రమైన వ్యాఖ్యలు చేశారు. మరి వైఎస్ఆర్సీపీ మాజీ మంత్రి అంబటి రాంబాబు గారు చాలా కీలక వ్యాఖ్యలు చేశారు. అవినీతిలో కూరుకుపోయిన టీడీపీ ఈవేళ అన్నా క్యాంటీన్ పేరుతో కోట్ల రూపాయలు దుర్వినియోగం అయ్యాయి. ప్రజల సొమ్ముని దుర్వినియోగం చేసి ఏం చేయాలనుకున్నారు ఈ రాష్ట్రాన్ని? గతంలో 14 నుంచి 19 వరకు ఉన్నప్పుడు టీడీపీ అన్నా క్యాంటీన్లు పెట్టి కోట్ల రూపాయలు అధికార దాహంతో దోసుకు తిన్నారు. మళ్ళీ అన్నా క్యాంటీన్ల పేరుతో మళ్ళా దోపిడీకి చంద్రబాబు గారి ప్రభుత్వం తెరలేపుతుందని చెప్పి వైఎస్ఆర్సీపీ మాజీ మంత్రి అంబటి రాంబాబు గారు తీవ్రస్థాయిలో విమర్శలు చేశారు. అంతేకాకుండా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో సచివాలయాలకు కానీ గ్రామ పంచాయతీ భవనాలకి వైఎస్ఆర్సీపీ రంగులు వేస్తే గగ్గోలు పెట్టిన తెలుగుదేశం పార్టీ ఇప్పుడు అన్నా క్యాంటీన్లు స్టార్ట్ చేస్తున్నారు రాష్ట్ర వ్యాప్తంగా 100 ప్రాంతాల్లో. మరి అన్నా క్యాంటీన్లు కట్టిన తీరు, ఆ భవనాలు చేసిన రంగులేంటి, అవి అన్నా క్యాంటీన్ల తెలుగుదేశం పార్టీ కార్యాలయాలా అని చాలా తీవ్ర స్థాయిలో నిప్పులు చెరిగారు అంబటి రాంబాబు గారు టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు గారి పైన. మరి మీకు ఒక నీతి, వైసీపీకి ఒక నీతి. మరి వైఎస్ఆర్సీపీని విమర్శించినప్పుడు మరి ఇప్పుడు టీడీపీ మరి ఎందుకు అన్నా క్యాంటీన్ల చుట్టూ పసుపు రంగేసి పార్టీ కార్యాలయాలుగా మార్చారు? దీనికి సమాధానం చెప్పాలి చంద్రబాబు గారు అంటూ చాలా తీవ్ర స్థాయిలో.
విమర్శించారు. అంతేకాకుండా ఆంధ్రప్రదేశ్లో ఉత్తరాంధ్ర జిల్లాల్లో ఎమ్మెల్సీ ఎన్నికలు జరుగుతుంటే ఎమ్మెల్సీ ఎన్నికల్లో టీడీపీ కూటమికి అధికారం అంటే అధికారం అంటే ఓట్లు లేకపోవడం వల్ల డ్రాప్ అయిపోయి నీతి నిజాయితీ కలిగిన రాజకీయాలు చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారు. అందుకనే ఎమ్మెల్సీ బరి నుండి తప్పుకున్నారు చంద్రబాబు గారు టీడీపీ పార్టీ అని చెప్పి నీతి వాక్యాలు వల్లిస్తున్నారు. మరి రాజకీయాల్లో నీతులు చెప్పే నైతికత టీడీపీకి కానీ చంద్రబాబు నాయుడు గారికి కానీ లేదని చెప్పి అంబటి రాంబాబు గారు విమర్శలు చేస్తున్నారు. ఏదేమైనా చంద్రబాబు నాయుడు గారు రేపు ప్రారంభించే అన్నా క్యాంటీన్లో అవినీతికి అద్దం పట్టేలా అన్నా క్యాంటీన్లు రూపుదిద్దుకున్నాయి. మరి పసుపు రంగులతో గోడలు కానీ ఆ యొక్క అన్నా క్యాంటీన్ల చుట్టూ కూడా పసుపు రంగు మయం చేశారు, పార్టీ ఆఫీసులా చేశారు. దీనిపైన స్పష్టమైన హామీ ప్రజలకు ఇవ్వాలి. మరి అన్నా క్యాంటీన్లు పెట్టిన తీరేంటి, మరి మీరు వేసిన కలర్స్ ఏంటి, మరి గతంలో వైఎస్ఆర్సీపీ వేసిన కలర్స్ని మీరు ఎందుకు విమర్శించారు, ఎందుకు మీరు రకరకాల యాగీ చేశారు, ఇప్పుడు ఏ సమాధానం చెప్తారని చెప్పి అంబటి రాంబాబు గారు రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని ప్రశ్నించారు. ఏదేమైనా విమర్శల వర్షం స్టార్ట్ చేసింది వైఎస్ఆర్సీపీ. టీడీపీ కూడా విమర్శలకు తావు ఇచ్చేలా అన్నా క్యాంటీన్లకి చుట్టూ బోర్డరు మొత్తం దాదాపుగా పసుపు రంగు మయం చేశారు. మరి వాళ్ళు చూసే వాళ్ళకి కూడా అది అన్నా క్యాంటీనా మా టీడీపీ బ్రాంచ్ కార్యాలయాలు అన్నట్టుగానే ఉందని చెప్పి ప్రజల నుండి అటు వైఎస్ఆర్సీపీ నుండి కూడా విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఏదేమైనా ఇప్పుడు ప్రస్తుతం అన్నా క్యాంటీన్ మీద వైఎస్ఆర్సీపీ తీవ్రస్థాయిలో ధ్వజమెత్తే కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సంట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహారావుపేట, ఏలూరు.
శ్రావణ మాసం శుభకర మాసం మనసారా వినరండి. భూలోకంలో దేవలోకమే కనిపించెనుగా చూడండి. ప్రతి ఆడపడుచులో భక్తి భావమే కలిగించెను ఈ మాసం. ప్రతి ఇంటిలోని శుభమంగళకరమే అందించెనుగా ఈ మాసం.
ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో జ్యువెలరీ విభాగంలో శ్రావణం స్వర్ణ సంబరాలు. శ్రావణ మాసం వరలక్ష్మి వ్రతం సందర్భంగా లక్ష్మీ రూపులపై తరుగు 3% మాత్రమే. ప్రత్యేక విభాగంలో డిజైనర్ వెండి ఆభరణాల లేటెస్ట్ కలెక్షన్స్. మీ జాతకానికి అనుగుణంగా సర్టిఫికేట్ కలిగిన జాతిరాళ్లు లభించును. అక్షయ సిరిలో సభ్యులుగా చేరండి. 60% వరకు తరుగులో రాయితీ పొందండి. కనకధార గోల్డ్ స్కీమ్ లో సభ్యులుగా చేరండి. తరుగు మజూరీ లేకుండా మీ మనసుకు నచ్చిన 916 బంగారు ఆభరణాలు మీ సొంతం చేసుకోండి. ఈ శ్రావణ మాసంలో ప్రతి ఇంట శుభం, సౌభాగ్యం, సంతోషం కలగాలని కోరుకుంటూ మీ చందన బ్రదర్స్ ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం.